హలో ఫ్రెండ్స్, అందరు తిన్నారా? మధ్యాహ్నం ఎంత అయింది? 3 అవుతుంది టైము. మేము ఇప్పుడే తింటున్నాము. ఏం కూరలో చూపించానా? ఇదో సాంబారు, దోసకాయ పచ్చడి తింటున్నానండి. ఇంకా అప్పడాలు, క్యాబేజ్ పకోడీ. మా బావ కూడా తింటున్నాడు. ఫోన్ ఒక పక్క నొక్కుతా. మీరు తిన్నారా ఫ్రెండ్స్? దోసకాయ పచ్చడి సూపర్ ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఎలా వచ్చిందనేది చెప్దాం. సూపర్ అండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. నేను వీడియో కట్టే కదా, ఆ వీడియో చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. దోసకాయ పచ్చడి మాత్రం సూపర్ అండి. అసలు పచ్చిమిర్చి కన్నా కారం వేస్తేనే సూపర్ ఉంటుంది ఈ దోసకాయలకు మాత్రం. చాలా బాగుంది. ట్రై చేస్తే ఎలా వచ్చిందో చెప్పండి.